మహావీరుడు కర్ణుడు మరణించాడు. కౌరవులు కూడా వధింపబడ్డారు. రారాజు దుర్యోధనుడు కూడా ప్రాణాలు వదిలాడు. కానీ అశ్వత్థామ ఎందుకు ఆగలేదు? ఎదురుగా పాండవులు ఉన్నప్పటికీ ఇంకా పుట్టని శిశువుపై బ్రహ్మాస్త్రం సంధించాల్సిన అవసరం ఏమొచ్చింది? కురుక్షేత్ర యుద్ధం మొత్తం ఆయుధం పట్టని శ్రీకృష్ణుడు యుద్ధం పూర్తయ్యాక ఆయుధం పట్టడానికి కారణమే? అప్పటికే పద్మవ్యూహంలో అభిమన్యుణ్ణి చంపేశారు. యుద్ధం మొదలవ్వడానికి ముందే ఘటోత్కచుడి కొడుకు బర్బరికుడు అంతమయ్యాడు. కురుక్షేత్ర యుద్ధంలో ఎనిమిదవ రోజు అర్జునుడి మొదటి కుమారుడు ఇరవాన్ కూడా మరణించాడు. పద్నాలుగవ రోజు రాత్రి కర్ణుడి చేతిలో ఘటోత్కచుడు మరణించాడు. ఇక మిగిలింది అర్జునుడి మరో కుమారుడు బభ్రువాహన. బభ్రువాహనుడు అసలు కురుక్షేత్రంలోనే పాల్గొనలేదు. అలాంటి వ్యక్తి ఒకరున్నారని అశ్వత్థామకు తెలియదు. అందుకే అశ్వత్థాముడి కన్ను ఇంకా తొలి ఊపిరి కూడా తీసుకొని అభిమన్యుడి కుమారుడు పరీక్షిత్పై పడింది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ Being Noble ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.